Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త Bobbepalli Suresh Naidu సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలు మండలం జట్లకొండూరు ప్రజల సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగింది. మనుబోలు మండలం జట్లకొండూరు పంచాయతీ కుడితిపల్లి గ్రామనందు గత వైసీపీ పాలనలో ఐదు సంవత్సరాల పాటు తాగడానికి నీళ్లు కూడా లేక ఇరవై రూపాయలు పెట్టి బయట నుంచి వచ్చే ఆటోల దగ్గర క్యాన్లు కొనుక్కుని తాగేటువంటి పరిస్థితి ఏర్పడిందని, ఎన్నికలకు ముందు వాటర్ ప్లాంట్ని నిర్మాణం చేశారు గాని దాన్ని ఓపెన్ కూడా చేయలేని పరిస్థితి ఏర్పడిందని, మళ్లీ ఓట్లు వేసి గెలిపిస్తేనే ఓపెన్ చేస్తామన్నట్టుగా అలాగే ఉండిపోయిందని గుర్తు చేశారు. ఈ రోజు గ్రామస్తుల యొక్క పిలుపు మేరకు అక్కడికి వెళ్లి వాటర్ ప్లాంట్ ని పరిశీలించానని, ఎన్డీఏ కూటమిలో భాగంగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి ఆ వాటర్ ప్లాంట్ ని ఓపెన్ చేపించి గ్రామస్తులందరికీ కూడా తాగడానికి స్వచ్ఛమైన మినరల్ వాటర్ అందించడానికి మా వంతు మేము కృషి చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సందూరు శ్రీహరి, స్థానికులు సుధాకర్, సుబ్రహ్మణ్యం, బెజవాడ భద్రయ్య, గుండుబోయిన శివయ్య, వెంకట సుబ్బయ్య, గుండుబోయిన శ్రీహరి, రాధయ్య, బీజేపీ నాయకులు వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు Bobbepalli Suresh Naidu, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. గత వైసీపీ పాలనలో ఐదు సంవత్సరాల పాటు ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో కనీసం తాగడానికి నీళ్లు కూడా లేనటువంటి గ్రామాలు ఎన్నో చూసాం. అదేవిధంగా ఐదు సంవత్సరాల పాటు కూడా ఏదైతే గత ప్రభుత్వంలో టీడీపీ హయాంలో వాటర్ ప్లాంట్లన్నింటినీ కూడా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటన్నింటినీ కూడా మూత వేయడం, మోటార్లన్నీ కూడా తుప్పు తినిపోవడం, వాటి మీద అనేక సార్లు నా గళాన్ని వినిపించా. ఆ తరుణంలో నా మీద మోటార్లు ఎత్తుకోబోయినటువంటి కేసు కూడా నాన్ బెయిలబుల్ కేసు పెట్టించడం జరిగింది. అయినా సరే వెనకడుగు వేయలే. అయితే ఈరోజు ఏదైతే జట్లకొండూరు పంచాయతీ కుర్తిపల్లి గ్రామ కుర్తిపల్లి గ్రామానికి రావడం జరిగింది. అయితే ఇక్కడ మినరల్ వాటర్ కొనుక్కోవాలంటే పదిహేను నుంచి ఇరవై రూపాయలు పెట్టి can water కొనుక్కొని తాగేటువంటి పరిస్థితి. పేదలు వీళ్ళందరూ కూడా ఇరవై రూపాయలు పెట్టి can water కొనుక్కొని తాగాలంటే ఎంతో కష్టసాధ్యం. అప్పుడప్పుడు కూడా మోటార్లు చెడిపోతే తాగడానికి నీళ్ళకు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. అయితే నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, గత ఐదు సంవత్సరాలలో ఏదైతే మాజీ వ్యవసాయ మంత్రి, మాజీ శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కనీసం నూట పదిహేడు పంచాయతీల్లో గ్రామ ప్రజలకి కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఎన్నికలకు ముందు హడావిడిగా ఏదో ప్లాంట్ కట్టించారు, మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ గెలిచేస్తాం కదా అప్పుడు ఓపెన్ చేద్దాం అనుకుని ఆపేసినట్టున్నారు. కానీ ఎన్డీఏ కూటమిలో భాగంగా ఏదైతే గ్రామస్తులు ఈరోజు అయ్యా మాకు ఈ ప్లాంట్ ఓపెన్ చేస్తే మాకు తాగనాటికి నీరు అందితే మేమందరం కూడా మంచినీళ్ళు తాగడానికి అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు కాబట్టి మీ దృష్టికి తీసుకువస్తున్నాం అని చెప్పి ఈరోజు గ్రామస్తులు నాకు తెలియజేయడం జరిగింది. ఎన్డీఏ కూటమిలో సర్వేపల్లి నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీతో గెలిచినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్తా త్వరితగతిన ఈ యొక్క ప్లాంట్ను ఓపెన్ చేయించి ఏదైతే మన కుర్తిపల్లి గ్రామంలో ప్రజలందరికీ కూడా మంచినీళ్ళు అందించేదానికి నా వంతు నేను అడుగులు ముందుకు వేస్తానని చెప్పి ఈరోజు మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఏదైతే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు పంచాయతీ రాజ్ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఇటీవల మనం చూస్తే గత ఐదు సంవత్సరాల పాటు వైసీపీ పాలనలో పంచాయతీ ఆస్తులన్నింటినీ కూడా ఆక్రమణలకు గురయ్యాయి. వాటన్నింటిని కూడా బయటికి తీపిస్తాం. పంచాయతీలలో ఎక్కడ ఎప్పుడు ఎవరికి ఏ సమస్య ఉన్నా సరే తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, వీటన్నిటి మీద కూడా జనసేన పార్టీ నుంచి మేమంతు మేము గ్రామాలలో అడిగి తెలుసుకొని ఆ సమస్యలను పరిష్కారం చేసేదానికి, ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళేదానికి మా వంతు మేము కృషి చేస్తాం. అదేవిధంగా ఏదైతే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉమ్మడిగా మూకమ్మడిగా ఎన్డీఏ కూటమిని గెలిపించారు కాబట్టి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఎన్డీఏ కూటమి బలంగా ప్రజా సమస్యలపై అన్నిటినీ కూడా తీర్చే విధంగా అడుగులకు ముందుకు వేస్తాం. ఎవరికి ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే మా దృష్టికి తీసుకొస్తే వాటిని పరిష్కరించేదానికి మేము అడుగులు ముందుకు వేస్తాం. అదేవిధంగా కుర్తిపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఎంత త్వరితగతిన అంటే అంత త్వరితగతిన మీకు ఈ ప్లాంట్ ఓపెన్ చేపించి తాగునీరు అందించేదానికి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా మీకు మాటిస్తున్నాను.
అందరికీ నమస్కారము. నేను కుర్తిపల్లి పంచాయతీలో ఒక సభ్యుడిగా, జనసేన ఒక సభ్యుడిగా పిలిచాను. మా గ్రామంలో మంచినీళ్ళు లేక సర్వ సతమతం అయిపోతున్నాము. ఒక క్యాన్ కొనాలంటే పదిహేను రూపాయల నుంచి ఇరవై రూపాయల దాకా అమ్ముతున్నారు పక్క వాళ్ళ నుంచి వచ్చి. వాళ్ళు ఒక రోజు వస్తున్నారు, ఒక రోజు రావడం లేదు. అందువల్ల మా గ్రామంలో ఈ మంచినీళ్ళు కానీ వైసీపీ పరిపాలనలో కట్టించారు, ప్లాంట్ కట్టించారు. అది ఇప్పుడు ఓపెన్ చేయలేదు. అది ఓపెన్ చేస్తే తొందరగా చేయిస్తారని మేము కోరుకుంటున్నాం.
మంచినీళ్ళు బంద్ చేస్తేనే అన్న మామూలు కుళాయిలు వస్తాయి, మోటార్లు అవి కుళాయికి వస్తాయి. ఆహా, అయితే అయ్యే కొంతమంది తాగుతున్నాము, లేదంటే బండి వస్తుంది.
ఏదో నూటికి పది మంది దాటున్నారు ఎక్కడైనా పొలంలో.
ఆ బండి రెండు రోజులకి అట్లా వస్తుంది, లేదంటే కొనుక్కొని తెచ్చుకోవాలి, బండి కొనుక్కొని ఇబ్బంది
ఇప్పుడు ఇది వేస్తే మీకు ఇబ్బంది లేదు తాగడానికి.
వాళ్ళకి వాళ్ళ కోసం కాసుకుంటున్నారు.
మామూలుగా మామూలుగా అయితే ఇప్పుడు దీంట్లో ఏమన్నా నీళ్ళు ఇస్తున్నారు వీళ్ళు ఏమన్నా?
లేదు.
ఇప్పుడు స్టార్ట్ చేయలేదు.
ఇంతవరకు ఓపెన్ చేయలేదు.
ఇంకా ఓపెన్ చేయలేదు. అది ఓపెన్ చేస్తే మీకు మంచి నీళ్ళకి ఇబ్బంది ఉండదు.
మంచి మంచినీళ్ళు తాగేదానికి బాగుంది.
ఇప్పుడు బయట నుంచి క్యాన్లు తెచ్చుకుంటే వస్తే వాళ్ళ కాడ ఎంత, ఇరవై రూపాయలా?
ఇరవై రూపాయలు సార్, పదిహేనుకి ఇస్తున్నారు.
ఇరవై ఒక్కొక్క పదిహేనుకి వస్తున్నారు. అది నిజం మాట. మీరు చెప్పినట్టు అక్కడ పోతే ఒక ఏడో ఎనిమిదో పెట్టున్నారు చెల్లెపల్లిలో.
మామూలుగా ప్లాంట్ దగ్గరికి పోతే అక్కడ ఇటు చెల్లోపల్లికి, కొండూరుకి అట్లా పోవాలి సార్ తెచ్చుకోవాలంటే తాగేదానికి.
ఆడ పోతే ఇక్కడేమో ఇదే.
అందరూ పోయి తెచ్చుకోలేరు కదా పనులు చేసుకునే వాళ్ళు.
ఉన్న వాళ్ళు తెచ్చుకుంటారు, లేని వాళ్ళు మేము కుళాయి నీళ్ళు తాగుతాం.
ఇప్పుడు కాగితాల పూరోళ్ళు వాళ్ళు వస్తే ఇరవై రూపాయలండి క్యాను, ఇరవై రూపాయలు. ఒక్కో రోజు వస్తారు, ఒక్కో రోజు రారు. నీళ్ళు అయిపోయినంటే సరే వెళ్ళిపోతారు వాళ్ళు పాటికోళ్ళు. నీళ్ళు ఉంటే వస్తారట. అట్టుంది పరిస్థితి.
నీళ్ళు అందితే మంచిదే కదా, మంచి జరిగితే మంచిదే కదా.
మంచిదే మంచిదే సార్.
అదేవిధంగా మీరు బయట నుంచి వచ్చే క్యాన్లు కొనుక్కోవాలంటే ఇబ్బంది. అంటే మనం రోజు పని చేసుకొని వచ్చే డబ్బుల్లో తాగడానికి నీళ్ళ కూడా కొనుక్కునే పరిస్థితి వస్తే కష్టం. కాబట్టి మీకు అదే ఈ ప్లాంట్ ఓపెన్ అయితే మీకు మంచిది.
మా సౌకర్యం సార్, దగ్గరగా కొనుక్కొని తాగుతాం.
ఆ విషయం మీద కూడా నేను సోమిరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఎంత తొందరగా వీలు పడితే అంత.
రెండు మాటలు చెప్పండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.